హాయ్ అండి అందరికీ. మా స్టైల్లో మేము చేసుకునే మటన్ రెసిపీ అండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్న తర్వాత 1 కిలో మటన్కి ఆయిల్ సరిపడంతా వేసుకోవాలి. ఆయిల్ వేగిన తర్వాత అందులోకి బిర్యానీ ఆకు, యాలుకలు, లవంగాలు, దాల్చిన చెక్క అవన్నీ వేసుకోవాలి. అవి వేగిన తర్వాత అవి కొంచెం వేగాలి. అవి వేగిన తర్వాత అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలి. అవి వేసుకున్న ఆనియన్ వేసుకున్నాం కదా, అవి వేసుకున్న అంటే అవి ఎర్రగా వేగేంతలోపు మనం మటన్ తీసుకొని మటన్లోకి కొంచెం అల్లం పేస్టు, కొంచెం పసుపు కూడా వేసుకొని బాగా పట్టించుకోవాలండి ముక్కలకి. అలా పట్టించుకోవటం వల్ల మనకి కూర టేస్ట్ బాగా వస్తుంది. అంటే మనకి ఈలోపు ఉల్లిగడ్డలు ఎర్రగా వేగాలి కదా, వేగేంతలోగా ఇవి ముక్కలకి అల్లం పేస్టు, పసుపు బాగా పట్టిద్దనమాట. ఈలోపు పట్టించుకున్న తర్వాత ఉల్లిగడ్డలు కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయండి. అందులో కొంచెం చిటికెడు పసుపు, అందులోకి కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి. అది కూడా వేగనివ్వాలండి. కొంచెం వేగిన తర్వాత అందులోకి మటన్ ముక్కలు వేసుకోవాలి. మటన్ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అట్లా ఉంచాలండి. అందులోకి అంటే బోటి ముక్కలు ఉంటాయి కదా, బ్లడ్ అయితే ఏమి, కార్జం అయితే అవన్నీ కూడా పైన వేసుకోవాలండి. అలా పైన వేసుకోవటం వల్ల అవన్నీ బ్లడ్ అన్నది విరిగిపోకుండా ఉంటుందండి. తర్వాత సరిపడా సాల్ట్, 2 టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కలుపుకొని ఒక 10 మినిట్స్ తర్వాత ఉడికించుకోవాలి. 10 మినిట్స్ బాగా ఉడికిన తర్వాత ఇంకో ఆ వాటర్ మొత్తం మళ్ళీ విరిగి అంతే అంతా ఇంకిపోవాలండి. ఇంకిపోయేంత వరకు ఉంచుకున్న తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. అంటే 2 టేబుల్ స్పూన్ మేము తినేంత కారం వేసుకుంటున్నామండి.
దాదాపుగా 2 టేబుల్ స్పూన్ సరిపోద్దండి. కారం బాగా ముక్కలకు పట్టనివ్వాలి. సాల్ట్ సరిపోకపోతే మీరు కొంచెం వేసుకోవచ్చండి. కారం పట్టిన తర్వాత అందులోకి సరిపడా వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత మళ్ళీ ఒక 15 మినిట్స్ ఉడకనివ్వాలండి. బాగా బాగా ఉడికిన తర్వాత బాగా ఉడికిపోయిందండి. దాంట్లోకి మసాలా పౌడర్ వేసుకోవాలి. అంటే ధనియాలు మనం వేయించి పెట్టుకున్న మసాలా అండి. అది వేసుకున్న తర్వాత 1 మినిట్ మసాలా అంతా కూరకు పట్టేటట్టు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్ అండి. ఇంకా.